Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఈ ఉగాది స్పెషల్ బొబ్బట్లను సింపుల్గా అలాగే మన స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించానండి. పక్కా కొలతలతోటి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ బొబ్బట్లు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా లోపల ఎంత బాగున్నాయో. సో మీ అందరూ కూడా ఈ ఉగాదికి ఇలా Bobbatlu చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ కప్పుతోనే పచ్చిశనగపప్పుని ఒక కప్పు తీసుకున్నానండి. వాటిని వాష్ చేసుకొని 2 కప్స్ వరకు వాటర్ పోసుకొని ఇలాగా ఒక కప్పు, ఆ కప్పుతోనే నేను అన్ని కొలతలు తీసుకున్నాను అనమాట. 2 కప్పుల వరకు వాటర్ పోసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అది నానాలన్నమాట. తర్వాత ఒక 1.5 కప్పు నేను మైదా పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి మైదా పిండి కలిపి కూడా తీసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. దీంట్లో నేను కొంచెం సాల్ట్, చిటికెడంత పసుపు అనమాట, కొంచెం పసుపు వేసాను అనమాట. మీరు పసుపు వేస్తే ఏంటంటే Bobbatlu అనేవి చాలా బాగా మంచి కలర్ఫుల్గా కనపడతాయి అన్నమాట. అలాగే కొంచెం అంతా ఆయిల్ వేసాను, మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసుకొని నీట్గా మనము పిండినంతటిని ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో ఒక వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని మంచి కన్సిస్టెన్సీ, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇలాగా కొంచెం జిగురు జిగురుగా స్టిక్కీ స్టిక్కీగా కొంచెం అతుక్కునే విధంగా మనము ఈ పిండిని అనేది కలుపుకోవాలి.
తీసేలే మెత్తగైనా.
బొబ్బట్లకి ఇలా ఉంటేనే పర్ఫెక్ట్గా Bobbatlu అనేవి వస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పిండిని అంతటిని ఆ తర్వాత ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి ఉంటే కరగబెట్టిన నెయ్యి కానీ ఒక కప్పు దాకా వేసేయాలన్నమాట. అంటే ఒక డొక్కు ఒక కొంచెం అది మునిగేంత వరకు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో ఇందాక నానబెట్టినవి ఉన్నాయి కదండి, అవి వేసుకొని పెట్టుకోవాలన్నమాట గ్యాస్ మీద. ఇప్పుడు కుక్కర్ 4 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూద్దామండి ఎలా ఉందో, పప్పు అనేది ఎలా ఉడికిందో. నేనైతే 4 విజిల్స్ పెట్టానన్నమాట. హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇలాగండి పలుకుగా ఇలాగా మనం పట్టుకొని చూస్తే కొంచెం మెత్తగా అయ్యేలాగా ఉంటే చాలన్నమాట. ఇంకా అంతకన్నా ఎక్కువగా ఉడకబెట్టకూడదు. ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. వేస్ట్ వాటర్ అంతా ఉంటే, నాకైతే వాటర్ సరిపోయినాయండి. ఇలాగ ఉన్న తర్వాత మనం దీన్ని తీసుకొని కొంచెం ఆరిన తర్వాత మిక్సీ గిన్నెలో అనేది మనం యాడ్ చేసేసుకోవాలన్నమాట. మిక్సీని కొంచెం బరకగా మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత మనము ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఏ కప్పుతో అయితే మనం పచ్చెనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసానండి నేను. పర్ఫెక్ట్గా సెట్ అయింది, పర్ఫెక్ట్గా సరిపోయింది కూడా. సో ఇలాగ మనం వేసుకొని దీంట్లో ఈ బెల్లం అంతా కరిగేలాగా కలిదిపుతూ ఉంటే బెల్లం అనేది ఉండలేమని ఉంటే అలా తిప్పుతూ ఉండాలి.
కరుగుతుంది, నీడ పెట్టేయాలి. కాపేయి.
ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇలాగా గట్టిగా పట్టుకోవాలన్నమాట పప్పుని మిక్సీకి. ఇలా పట్టుకున్న మిశ్రమాన్ని ఆ బెల్లము కరిగిన దాంట్లో వేసేసేయాలన్నమాట. ఇలా మొత్తం చూసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అవి రెండు కలిసిపోయేలాగా తిప్పుతూ మనము, ఎందుకంటే అడుగు పట్టేయకుండా మనం నీట్గా తిప్పుతూ ఉండాలన్నమాట. రెండు అలా బెల్లం సిరప్ అలాగే మనము మిక్సీ పట్టిన పచ్చెనపప్పు మిశ్రమం రెండు కూడా ఇలాగా అయితే సిమ్లో పెట్టుకొని మనము ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్ పెట్టినా హై ఫ్లేమ్ పెట్టినా ఏమైందంటే అడుగు పట్టేస్తుంది అనమాట. సిమ్లో పెట్టి నీట్గా నిదానంగా ఓపికగా చేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేసింది. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని అంతా రెడీ చేసుకుంటే ఇలా అయిందండి. ఇప్పుడు ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు మనము దగ్గర పడినప్పుడు యాలకుల పొడి దాంట్లో కొంచెం వేసుకొని అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ గీ వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసాను అనమాట. ఈ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం కలిదిప్పుకొని ఇంకా మనం స్టవ్ దించేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము బాగా ఆరనివ్వాలన్నమాట. ఈలోపు మనము ఆరనిచ్చిన తర్వాత ఈలోపు మనం పిండి 1 అవర్ సేపు నానబెట్టామండి. ఈ పిండిని 1 అవర్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అప్పుడు ఈ మిశ్రమంలో మనం ఆయిల్ అనేది పైకి తేలింది కదా, మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ ఒకసారి మొత్తము కలుపుకోవాలండి పిండి అంతా. ఎందుకంటే ఆయిల్ అంతా దానికి పీల్చుకొని అబ్జర్వ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇలా బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఇంకా ఒక కవర్ ఉంటుంది కదండి, మీ ఇంట్లో ఏ కవర్ ఉంటే అది, అరిటాకు ఉంటే అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకు పిండి బాగా 1 అవర్ సేపు నానింది కాబట్టి ఈజీగానే మనకి ఇవి వస్తాయండి. చాలా సింపుల్ అనమాట. ఇంకా మనము పైన కింద ఒక కవర్ పెట్టి ఆయిల్ రాసి దాని మీద మళ్ళీ కవర్ పెట్టి మనం ఇట్లా జస్ట్ హ్యాండ్ తోటి ఇలాగా స్ప్రెడ్ చేస్తే చాలు, చాలా సింపుల్గా అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట.
నీట్గా కనపడుతుంది.
మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఒత్తుకోవచ్చండి. ఇలాగ చాలా సింపుల్ అనమాట. ఇలా చేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్న చాలా సింపుల్గా అయిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం అనమాట. సో మీలో ఎవరు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగ మొత్తం మనము స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ నీట్గా హ్యాపీగా ఈ ఉగాదికి ఎంజాయ్ చేయొచ్చండి. ఇదైతే ఎలా చేయాలంటే ఒక పక్కన మనము ఇలా చేసుకుంటూ ఒక పక్కన పెనం పెట్టుకొని పెనం హీట్ అవ్వగానే ఇది డైరెక్ట్గా పెనం మీద వేసేయాలండి.
అంతే అది.
అయితే కొంచెము పెనం మీద ఇది వేసేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే కవర్ కదా, కాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట. కొంచెం ముడిచిపోయేది, వెంటనే తీసేసేయాలి, లేకపోతే చేతితో తీసేసైనా వేయచ్చు. ఇప్పుడు దీని మీద ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యితో కాల్చుకోవాలండి. ఇక్కడే టేస్ట్ అంతా మంచిగా వచ్చింది అనమాట. మనం కాల్చుకునేటప్పుడు ఏమైందంటే నెయ్యి వేస్తూ రెండు పక్కల బాగా నీట్గా Bobbatlu అనేవి చాలా నిదానంగా కాల్చుకుంటే లోపల వరకు బాగా ఉడికి పైన లేయర్ అంతా బాగా మంచిగా రంగు వచ్చే వరకు మంచిగా కాలుతాయి అన్నమాట. సో ఇలా చేసుకుని మళ్ళీ ఇటు తిప్పుకొని ఇటు సైడ్ కూడా ఆయిల్ పూసుకొని నీట్గా ఇట్లా ఒత్తుతూ చేసుకున్నామంటే భలే మంచిగా మంచి టేస్టీ గల మనకి Bobbatlu అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా వన్ బై వన్ ఒకటి మనము చేసుకుంటూ ఒక బొబ్బట్టు కాలేలోపు ఇంకోటి మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట పక్కన. ఇలా చేసుకుంటూ ఒకటి తీసి ఒకటి వేసుకుంటూ ఉన్నామంటే మనకి ఇంకా భలే ఈజీగా అయిపోయిద్ది అనమాట. ఇంక ఇదండి, ఇలాగా ఈ కలర్లో మంచిగా మరీ మాడిపోకుండా అలాగ మరీ కాలకుండా కాకుండా ఇలాగ లైట్ బ్రౌన్ కలర్లో ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా కాలినట్టు అర్థం అండి. ఇంక దీన్ని తీసి మనం సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. చూసాం కదండి బొబ్బట్టు అచ్చం ఎంత బాగా వచ్చినాయో. సో ప్రతిదీ ఇలానే కాల్చుకోవాలన్నమాట. రెండు పక్కల నీట్గా నెయ్యి రాసుకుంటూ ఇలాగా ప్రతిదీ తయారు చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇదండి Bobbatlu.
ఏ తీస్తా
చూసారా ఎంత పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో ఎంత చక్కగా వచ్చాయో. ఏముందండి, చాలా సింపులే కదా.
కనపడట్లేదు మా అమ్మను.
ఇలాగే ఈ వీడియో మీ చూసారు కదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ అయితే చేస్తే ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మీ కళ్ళ ముందే మేము అన్నీ చేసి చూపించామన్నమాట. సో ఇది ఇలా కాకుండా మా పిల్లలు మా హస్బెండ్ కూడా వీటిని తిన్నారనమాట. అదిగోండి చాలా స్మూత్గా ఉన్నాయి అన్నమాట.
ఆగాక
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మా వారు తిని ఎలా ఉందో చెప్తారు, మీరే చూడండి.
బట్ట కనబడుతున్నాయి.
తింటున్నారనమాట. సో మీలాంటి వాళ్ళు అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.